Hi viewers, welcome to Krishna Bhagawan channel. This is Doctor Ramya, Krishna Bhagawan channel trust chairman and founder. Summer వచ్చేసింది. సో సమ్మర్ రాగానే అందరూ ఏం ఆలోచిస్తారంటే పిల్లల్ని ఏదైనా మీకు పంపించాలి లేదా బాస్కెట్ బాల్, అలా చాలా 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 ఐడియాస్ మనం వేసుకుంటాం. అయితే హాలిడేస్ అప్పుడు మనం అన్నీ ఆలోచించి పిల్లల్ని ఎంతో కొంత ఏదో ఒకటి నేర్పించాలి అనుకోవడంలో తప్పేం లేదు. కానీ ఎండ చూసారా ఎలా ఉందో? మనకి లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ చాలా ఎక్కువగా ఉంది. అంటే ఈ 3 మంత్స్ కూడా ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ వేడిగా ఉన్నటువంటి ఈ టైంలో, ఈ సమ్మర్లో తల్లిదండ్రులు పిల్లల పట్ల మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అవేంటో నేను చెప్తాను. పిల్లలు ఇంట్లోనే ఉంటే టీవీకి ఎడిక్ట్ అయిపోతారు లేదా మొబైల్స్ చూస్తారు అని చాలా మంది ఏం చేస్తారంటే ఆడుకుంటారులే ఏం పర్వాలేదు అని పిల్లల్ని పంపించేస్తాం బయటికి. దానివల్ల ఏంటంటే మనకి పిల్లలు సరిగ్గా వాటర్ తాగక డీహైడ్రేట్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ వేడి, ఆ సన్ అనేది, ఆ వేడి డైరెక్ట్గా పడడం వల్ల కూడా పిల్లలకి వామిటింగ్స్ లేదా డయేరియా ఇలాంటివి కూడా వస్తున్నాయి. సో ఇటువంటి ఎండ తీవ్రతకి ఎఫెక్ట్ అవ్వకుండా చూసుకోవాలి అని అంటే పిల్లలకి మనం వాటర్ బాగా, లాట్స్ ఆఫ్ వాటర్ బాగా ఇవ్వాలి. చిన్న పిల్లలకి అంటే 5 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి వాటర్ బాగా తాగిపించాలి. ఎలా అనేసి అంటే ఈ 5 ఇయర్స్ లోపు ఉన్న పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉంటారంటే ఊరికే వాళ్ళకి కాఫ్ రావడం కానీ, ఊరికే డయేరియా రావడం, వామిటింగ్స్ అవ్వడం, డైజెషన్ సరిగా అవ్వకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటప్పుడు ఏం చేయాలంటే బాగా మనము వాటర్ తాపించాలి పిల్లలకి. ఇంకోటి ఏంటంటే డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవాలి. ప్లస్ వాళ్ళకి ఎటువంటి ఫుడ్ మనం ఎక్కువగా ప్రిఫర్ చేస్తే పిల్లలకి ఏంటంటే డైజెషన్ ఫ్రీ అవుతుంది. డైజెషన్ ఫ్రీ కాకపోతే ఏంటంటే వామిటింగ్స్ అవుతాయి. సో డైజెషన్ బాగా అవే ఫుడ్ బాగా పెడితే ఏంటంటే పిల్లలకి హీట్ అనేది తెలియకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ శాతం వేడిలో ఉంచకుండా చల్లటి ప్రదేశాల్లో, అంటే ఎక్కువగా కూల్ అంటే ఫ్యాన్ కిందే ఉంచేలాగా చూడండి పిల్లల్ని. ఎక్కువగా ఏంటంటే పిల్లలు బయట ఆడడం వల్ల ఇప్పుడు వడగాలులు వస్తున్నాయి. ఈ వడగాలుల వల్ల మనకి స్వెట్ గ్లాండ్స్ అంటే ఈ స్వెట్ గ్లాండ్ ఏదైతే ఉందో ఆ స్వెట్ పోర్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఆ స్వేద గ్రంథులు అనేది క్లోజ్ అయిపోయినప్పుడు చెమట అనేది రాదు బయటికి. చెమట వస్తేనే కదండి మనం హెల్దీగా ఉన్నట్టు. తాగిన వాటర్ ఏదైతే ఉందో అది చెమట రూపంలో వచ్చే స్వెట్ రూపంలో వస్తే ఎనర్జెటిక్గా ఉన్నట్టు. సో అలా కాకుండా అది కనుక క్లోజ్ అయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దానివల్లే మనకి ఈ డీహైడ్రేషన్ అనేది కానీ, పిల్లలకి వామిటింగ్స్ అనేది కానీ, లేదంటే డయేరియా మోషన్స్ అవ్వడం కానీ జరుగుతుంది. అలా కాకుండా చూసుకోవాలి అని అంటే పిల్లలకి మనము చాలా చల్లటి ప్రదేశాల్లో ఉంచడం ఒకటి, మంచిగా డైజెషన్ అయ్యేటువంటి ఫుడ్ ఇవ్వడం ఒకటి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే కాటన్ డ్రెస్సెస్ వేయాలండి పిల్లలకి. కాటన్ డ్రెస్సెస్ వేస్తేనే వాళ్ళకి ఏంటంటే ర్యాష్ రాకుండా, చెమట పట్టినప్పుడు ర్యాష్ రాకుండా కూడా ఉంటుంది.
ఫుడ్ అనగానే ఇప్పుడు మనం ఫుడ్స్ ఇస్తాం పిల్లలకి. ఎలాగా అంటే ఇప్పుడు సమ్మర్ కదా, జ్యూసెస్ తాగుదాము, వాటర్ మెలన్ జ్యూస్ తాగుదాము, లేదా ఇంకొక మస్క్ మిలన్ జ్యూస్ తాగుదాం, లేదా పపాయ జ్యూస్ తాగుదాం అని జ్యూసెస్ ఇస్తాం. జ్యూసెస్ అనేవి ఇవ్వడం తప్పు అని నేను చెప్పట్లేదండి, కానీ జ్యూసెస్ వల్ల వాళ్ళకి సమ్మర్లో మాత్రం ఎటువంటి యూజ్ ఉండదు. మీరు either coconut water or ORS, so ఇలాంటివి ఇస్తే ఏంటంటే బటర్ మిల్క్ అనేది కూడా ఎక్కువగా ఇస్తే ఏంటంటే పిల్లలకి బాడీలో హీట్ అనేది ఉన్నప్పటికీ కూడా ఆ హీట్ అనేది బయటకు వచ్చేయడానికి ఈ వాటర్ జ్యూసెస్ అంటే ఈ వాటర్ కంటెంట్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో వాటర్ మిలన్ జ్యూస్ కూడా ఇవ్వచ్చు, అది కూడా జ్యూసే కదండి, వాటర్ మిలన్లో కూడా మనకి జ్యూస్ బాగా వస్తుంది కదా అనుకోవచ్చు. కానీ వాటికంటే కూడా ఈ కోకోనట్ వాటర్ అండ్ ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇలాంటివి ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలకి ఎనర్జెటిక్గా ఉంటారు, డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. ఇంకా ఇకపోతే అప్పుడే పుట్టిన పిల్లలు, ఆ పిల్లలకి ఏం చేస్తారంటే చాలా మంది తల్లులు బయట పాలంటే పోత పాలు పోయడం చేస్తూ ఉంటారు. అంటే అందరూ అని నేను చెప్పట్లేదు, కొంతమంది చేస్తారు. కాకపోతే కాబట్టి ఈ సమ్మర్లో ఏం చేస్తారంటే మ్యాక్సిమం మీరు తల్లి పాలు ఇవ్వడానికి ట్రై చేయండి. తల్లిపాలే వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి కూడా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు ఎవరైతే చిన్న పిల్లలు ఉన్న తల్లులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పిల్లలకి తల్లి పాలు ఇవ్వడానికి ట్రై చేయాలి. అండ్ పిల్లలకి వాటర్ మాత్రం కంపల్సరీగా 1.22 లీటర్స్ వరకు వాటర్ పర్ డే ఇవ్వడానికి ట్రై చేస్తారు. మనము ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. సరేనండి, పిల్లల వరకు తీసుకుంటే సరిపోతుందా, పెద్దవాళ్ళకి అవసరం లేదా అని మీరు అనుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా అంతేనండి. పెద్దవాళ్ళు ఏంటంటే మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, కొంతమంది వర్క్స్కి వెళ్తారు, కొంతమంది ఫీల్డ్ వర్క్ అని అది ఇది చాలా వర్క్స్ ఉంటాయి వాళ్ళకి. వీళ్ళు ఏం చేస్తారంటే హెల్మెట్ కూడా పెట్టుకోకుండా అలాగే వెళ్ళిపోతారు, గాలి ఆడట్లేదండి నాకు అని చెప్పి వెళ్తూ ఉంటారు. సో పెద్దవాళ్ళు కూడా మాక్సిమం వాటర్ అంటే వాళ్ళు కూడా బటర్ మిల్క్ అనేది క్యారీ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ వాటర్ అనేది కూడా మస్ట్ అండ్ షుడ్గా 5 litres, 4 to 5 litres water daily మీరు కన్జంప్షన్ చేయాలి. అలా చేస్తేనే మీ బాడీ కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా కూర్చొని చేసే వర్క్ అలాంటిది ఏమైనా ఉంటే కనుక బాగా వాళ్ళకి ఓవర్ హీట్ ఎక్కువైపోయి వాళ్ళు కూడా ఫీవర్ లేదా ఇలాంటి కోల్డ్ అలాంటివి వస్తూ ఉంటాయి. సమ్మర్లో కోల్డ్ ఏంటండి అనుకోవచ్చు. సమ్మర్లో కోల్డ్ ఎందుకు వచ్చింది అంటే ఓవర్ హీట్ వల్ల కోల్డ్ వస్తుందండి. సమ్మర్ వింటర్ అనేది ఏది ఉండదు కోల్డ్కి. సో ఓవర్ హీట్ ఎక్కువ అవ్వడం వల్ల మనిషి నీరసపడిపోతారు, బలహీన పడిపోతారు. అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే వాటర్ మస్ట్ అనేది నేను చెప్తున్నాను. వాటర్ అనేది కంపల్సరీగా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ తాగాలి. పెద్దవాళ్ళకి తెలుసు కాబట్టి తాగుతారు, పిల్లలకి మీరు చెప్పి తాగిపించాలి. కాబట్టి ఇటువంటి జాగ్రత్తలు మీరు ఈ సమ్మర్లో తీసుకొని వాటర్ తీసుకుంటూ బాడీని హెల్తీగా ఉంచుకుంటారని నేను అనుకుంటున్నాను.
అలా ఉంచుకోవాలి కూడా, నేను అనుకుంటున్నానని కాదు, మీరు అలా ఉంచుకోవాలి. అలా ఉంచుకుంటే అది మీకే ప్లస్. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వాటర్ తాగాలి, వాటర్ తాగాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే యూరిన్ పాసేజ్ కూడా ఎక్కువగా ఉండాలండి. వాటర్ తాగాలి, యూరిన్ పాసేజ్ కూడా చాలా అది కరెక్ట్గా ఉంటేనే బాడీ హెల్దీగా ఉన్నట్టు. ఇవన్నీ కూడా మీరు చేసుకొని జాగ్రత్తలు పడతారు. అండ్ ఎండకి బయటికి వెళ్లకుండా మ్యాక్సిమం ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉండకపోతే వడదెబ్బ తగులుతుంది. సో ఇటువంటి ప్రికాషన్స్ తీసుకొని ఇంట్లోనే ఉండండి. ఒకవేళ వాతావరణం మారి ఏమైనా కొంచెం మార్పులు వస్తే అప్పుడు బయటికి వెళ్ళండి, లేదా ఈవినింగ్స్ బయటికి వెళ్ళండి. కానీ మధ్యాహ్నం మాత్రం బయటికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఈ 3 మంత్స్ కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తలు తీసుకుంటూ పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ, అండ్ ఇంకొకటి పిల్లల్ని ఇంట్లో ఉంచి మీరు ఎడ్యుకేట్ చేయాలి. ప్రతిదీ కూడా ఎడ్యుకేట్ చేసుకుంటూ వాళ్ళకి మంచి మంచి నాలెడ్జ్ పరమైన బుక్స్ని చదివిపిస్తూ వాళ్ళని అలా వదిలేయకుండా ఏదో కోచింగ్ సెంటర్ని పంపించకుండా మీరే ఇంట్లో కోచింగ్ ఇచ్చుకుంటూ, అవుట్డోర్ గేమ్సే కాదు ఇండోర్ గేమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇండోర్ గేమ్స్ కూడా ఫిజికల్గా వాళ్ళని ఆడిపించుకుంటూ ఈ సమ్మర్లో నేను చెప్పినటువంటి ఈ హెల్దీ టిప్స్ని మీరు పాటిస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్.